హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు మీ ఇంటి మొత్తానికి తాళం వేసి ఒక్కరే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు చాలా వరకు కూడా కలిసి వచ్చే గుడ్ న్యూస్లు ఈ వీడియోలో ఉన్నాయి. thularasi వారి జాతకులకు 7 అతి పెద్ద పెద్ద కోరికలు తీరబోతున్నాయి. తుఫాను లాంటి 5 వార్తలు వినబోతున్నారు. ఇది అక్షర సత్యము. ఇలా జరుగుతుంది, జరిగి తీరుతుంది అంటూ నొక్కి వక్కాణిస్తున్నారు జ్యోతిష పండితులు. ఎందుకంటే పరిస్థితులు మీకు అంతటి అనుకూలంగా కలిసి రాబోతూ ఉన్నాయి. పరిగెత్తుకుంటూ మీ జీవితంలో ఎన్నో రకాల శుభవార్తలు కలగబోతున్నాయి. అసాధ్యం అనుకున్న పనులు కూడాను సాధ్యం కాబోతున్నాయి. అసాధ్యం అనుకున్న పనులు కూడా సాధ్యం కాబోతున్నాయి. ఎన్నో ఏళ్లుగా నత్త నడకను తలపిస్తున్న పనులు అన్ని కూడా ఇప్పుడు తీరిపోతాయి. మీ యొక్క కోరికలు నెరవేరే సమయం ఆసన్నమైంది. భగవంతుడే అడ్డుపడినా ఆపలేడు. ఎందుకంటే మీ పరిస్థితి తిరగబడబోతుంది. ఇదంతా కూడా ఈశ్వరేచ్ఛ అని చెప్పాలి. thularasi జాతకులు ఆ 7 అతి పెద్ద పెద్ద కోరికలు ఏమిటో, అలాగే ఆ 5 పెద్ద వార్తలు ఏమిటో, తదితర పూర్తి వివరాలు ఏమిటో మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi వారి జాతకులు మీ యొక్క తత్వమే మిమ్మల్ని నిలబెట్టబోతుంది. జీవితంలో అనుకున్న శిఖరానికి ఎదగబోతున్నారు. మీ యొక్క కృషి పట్టుదల ఖచ్చితంగా మీకు ఇటువంటి ఫలితాలు కలగచేస్తుంది అని చెప్పడంలో సందేహమే లేదు. thularasi వారి జాతకులు ఎప్పటి నుంచో విదేశాలకు వెళ్లాలి అనే ఆకాంక్షను కలిగి ఉన్నారు. కానీ అందులకు ఎన్నో రకాలైనటువంటి ఆటంకాలు వస్తున్నాయి. మీకు ఉన్నటువంటి చిక్కుముడులు మొత్తం కూడా అతి త్వరలోనే తొందరగా త్వరితగతిన వీడిపోతాయి. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు వస్తుంది. అలాగే విదేశాలకు వెళ్లాలి అనే మీ కల సాకారం చేసుకోవడానికి డబ్బు రూపంలో ఇబ్బందులు ఉన్నట్లయితే గనక ఆ యొక్క ఇబ్బందులు కూడాను తీరిపోతాయి. ధనం సమకూరుతుంది. విదేశీ యానం కల నెరవేరబోతుంది. ఇక ఎప్పటి నుంచో వివాహం కోసం ఎదురు చూస్తున్న thularasi జాతకులు మీరు ఆడవారు అయినా మగవారు అయినా కూడాను మీ యొక్క ప్రయత్నాన్ని మొదలు పెట్టండి. మంచి జోడి మీకు కలగబోతుంది. అలాగే అతి త్వరలోనే మీ యొక్క వివాహం జరిగే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు అంటారు పెద్దలు. మీకు గడియలు వచ్చేసాయండి. వివాహం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక ఉద్యోగంలో మీ యొక్క కోరిక ఏదైతే కోరికతో కూడినటువంటి ఉద్యోగం నచ్చిన మెచ్చిన సంస్థల్లో మీకు కలగబోతుంది. ఆ యొక్క ఉద్యోగం పొందుకోవడం నిజంగా మీకు ఆ జన్మ సుకృతంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీరు చాలా వరకు కూడాను ఆ యొక్క ఉద్యోగం కోసం ఎన్నో రకాలైనటువంటి పడిగాపులు కాచారు. అయితే భగవంతుని కృపతో ఉద్యోగాన్ని పొందుకోబోతున్నారు. అది కూడా అట్లాంటి ఇట్లాంటి ఉద్యోగం కాదండి, మంచి ప్యాకేజీతో కూడినటువంటి మీ యొక్క చిరకాల కోరిక అయినటువంటి సంస్థల్లో ఉద్యోగం అయితే తప్పక దొరకబోతుంది. నచ్చిన ఉద్యోగం ఖచ్చితంగా మీకు చాలా వరకు కూడాను మానసిక ప్రశాంతత కలగచేస్తుంది. ఇక వ్యాపారం మొదలు పెట్టాలి, అందులో మైలురాయి అధిగమించాలి అని ఆశపడుతున్న thularasi వారి జాతకులు వ్యాపారాన్ని మొదలు పెడతారు. కానీ విని ఎరుగని రీతిలో వ్యాపారంలో కూడాను అద్భుతవంతమైన విజయాన్ని చవిచూస్తారు. భాగస్వామితో కలిసి వ్యాపార విస్తరణ చేద్దామని లేదా నూతన వ్యాపారం మొదలు పెడదామని మీ యొక్క ఆలోచనలు వ్యాపారం దిశగా అడుగు పెట్టాలి అని ఆలోచిస్తున్న వారు భాగస్వామితో వ్యాపారాన్ని మొదలు పెడతారు. అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు భగవంతుని అనుగ్రహం మీకు కలగబోతుందండి. ఎన్నో ఏళ్ల శ్రమ తర్వాత ఇంతటి గుడ్ న్యూస్ మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులను కూడాను ఎంతో ఆనందానికి గురి చేస్తుంది. మీకు ఆనంద బాష్పాలు కలిగే రోజుగా చెప్పడం జరుగుతుంది. అతి తొందరలోనే సంతానం కోరిక తీరబోతూ ఉన్నది. ఈ యొక్క శుభవార్త కన్నుల విందు కాబోతుంది. ఇక ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ మీ యొక్క కష్టాన్ని గుర్తించడం లేదు, ప్రమోషన్ కలగడం లేదు అని బాధపడుతున్న మీకు thularasi జాతకులకు ఉద్యోగంలో ప్రమోషన్ అయితే దక్కబోతూ ఉన్నది. అలాగే మీతో విడిపోయినటువంటి భార్యాభర్తలు కావచ్చు, లేకపోతే గనక బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, మీతో బంధం వద్దని తెగదెంపులు చేసుకుని మిమ్మల్ని వీడి వెళ్లిపోయిన వారు తిరిగి మీ జీవితంలోకి రాబోతున్నారు. మీరు ఇరువురు కూడా కలవబోతూ ఉన్నారు. మీ మానసిక అశాంతి తొలగిపోతుంది. వారి కోసం మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సమయం ఆసనమైందండి. అతి త్వరలోనే thularasi జాతకులు విడిపోయిన వారు ఖచ్చితంగా కలిసి తీరుతారు. ఇక ఈ ఏడు అతి పెద్ద పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అంతేకాకుండా ఈ 5 పెద్ద వార్తలు మీ జీవితంలో చాలా వరకు కూడాను కలగబోతూ ఉన్నాయి. అయితే అది ఏమిటంటే గనక చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలని వారితో కమ్యూనికేషన్ తెగిపోయి వారు గుర్తొస్తూ ఎప్పుడు కూడాను వారి విషయంలో చింతిస్తూ ఉంటారు thularasi జాతకులు. అయితే వారితో కమ్యూనికేషన్ దొరుకుతుంది. వారు మీరు కలిసి ప్రశాంతంగా మాట్లాడుకునే రోజులు కూడా త్వరలోనే రాబోతున్నాయి. ఇరువురు కలిసి కూర్చొని కష్ట సుఖాలు చెప్పుకుంటారు. వారు మీకు చాలా వరకు కూడాను తోడ్పాటును అందజేస్తారు. ఒక మనిషి సపోర్ట్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కావాలండి. అటువంటి సపోర్ట్ అనేది స్నేహితుల రూపంలో మీకు ఖచ్చితంగా కలగబోతుంది. ఇక వారి నుంచి మీరు ఒక మంచి గుడ్ న్యూస్ ను కూడా వినబోతున్నారు. ఇక పరీక్షలు రాసి పోటీ పరీక్షలు కావచ్చు, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కావచ్చు, లేకపోతే గనక విద్యార్థులు ఏ ఇతర పరీక్షలు అయినా కూడాను రాసి మీరు ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే గనక పరీక్ష ఫలితాలు మీకు అనుకూలంగా రాబోతున్నాయి. ఎంతలా అంటే మీరు ఊహించిన దానికంటే రెట్టింపు అర్హతతో కూడినటువంటి ఫలితాలు అయితే మీకు కలగబోతూ ఉన్నాయి. అలాగే మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. ఉద్యోగ జీవితంలో ఉన్న ప్రతి ఒక్కరూ, వ్యాపార జీవితంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడాను మీ యొక్క శ్రమ గుర్తించడం లేదంటూ, మీ శ్రమకు తగ్గ ప్రతిఫలితం కలగలేదంటూ బాధపడుతున్న thularasi వారి జాతకులు ఇక మీ శ్రమను గుర్తించే సమయం ఆసన్నమయ్యింది. మీకంటూ తగిన గుర్తింపు వస్తుంది. అలాగే మీ వలన సంస్థకు ఎంత ఉపయోగం అనేది పై అధికారులు ఖచ్చితంగా తెలుసుకుంటారు. మీ వలన సంస్థకు ఎంత న్యాయం జరుగుతుంది అని తెలుసుకుని మీకు ప్రమోషన్ కూడా కలగజేస్తారు. నిజంగా ఇది అత్యంత అతి పెద్ద శుభవార్తగా చెప్పడం జరుగుతుంది. సమాజంలో మీకు మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. కష్టించి పనిచేసే తత్వం ఉన్నవారిగా మీకు గుర్తింపు అయితే లభిస్తుంది. నోటా నోటా అందరి మధ్యన కూడాను మీ మాటే వినిపిస్తుంది. ప్రతి చోట మీ గురించి మంచి డిస్కషన్ జరుగుతుంది. అంతటి ఉన్నతవంతమైనటువంటి ఫలితాలు అయితే పొందుకోబోతూ ఉన్నారు thularasi జాతకులు. అలాగే మీరు కొన్ని చోట్ల మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మధ్యవర్తుల ద్వారా మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉన్నది. మీరు అనని మాట కూడా అన్నారు అన్నట్లుగా ఎదుటివారు చిత్రీకరించే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎన్నో ఏళ్ల నుంచి అనారోగ్య సమస్యతో బాధపడి ఉండవచ్చును thularasi జాతకులు. అయితే మీ యొక్క అనారోగ్య సమస్యకు తగిన చికిత్స దొరకక, వైద్యుడు దొరకక మీ యొక్క అనారోగ్యకు సంబంధించి ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేసి ధనాన్ని కూడా వృధా చేసుకున్నారు. అయితే మీ యొక్క చికిత్సకు సంబంధించి వైద్య సహాయం పొందుకోవడానికి తగిన అర్హత కలిగినటువంటి వైద్యుణ్ణి వెతుక్కోగలుగుతారు. ఆ వైద్యుని సాయంతో మీ అనారోగ్య సమస్యలకు ఇక చెక్ పెట్టబోతున్నారు. ఇది చాలా వరకు కూడాను మీకు మానసిక తృప్తిని కలగచేస్తుంది. ఖచ్చితంగా ఈ 5 వార్తలు 7 అతిపెద్ద పెద్ద కోరికలు తీరబోతున్నాయి. 5 వార్తలు మీ జీవితంలో వినవస్తూ ఉన్నారు. thularasi జాతకులు అతి తొందరలోనే ఇలా జరుగుతుంది, జరిగి తీరుతుంది అంటూ జ్యోతిష పండితులు చెప్తున్నారు. కానీ మాత్రం మీరు మీ మీ జాగ్రత్తల్లో ఉండాల్సిందే. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించండి, ఆలోచించి మాట్లాడండి, అన్నింటా జాగ్రత్త వహించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.